ఆ జిల్లాలో ప్రజల యొక్క బాగోగులు తెలుసుకోవడం, ఆ జిల్లాలను అభివృద్ధి దిశగా ప్రయత్నం చేయడం, దాని ద్వారా కేంద్ర ప్రభుత్వం గుర్తించి వాటి లోపల కేంద్ర మంత్రులు పర్యటించడం,
అన్న హలో అక్షయ్ ఓకేనా? నాకు లైవ్ అన్నా.
అక్కడ కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయి, కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తున్నాయా వస్తలేవా, వాటిని సమీక్షించడం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ అక్కడ సమస్యలు తెలుసుకోవడం, తిరిగి అభివృద్ధి చెందిన మండలాలకు ధీటుగా వాటి మండలాలను, ఆ గ్రామాలను, ఆ ప్రాంతాలను అభివృద్ధి చేసే దిశగా ఆలోచించి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. 10 బ్లాక్స్ కూడా ఆస్పిరేషన్ బ్లాక్స్ గా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. అలా భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి ఆ ప్రాంతంలో, దాంతోపాటు ములుగు జిల్లా, ములుగును ప్రొఫెసర్ జయశంకర్ జిల్లా రెండు జిల్లాలు పర్యటించడం జరిగింది. ఈరోజు
చెప్పు కూడా.
నారాయణపేట జిల్లాలో, దాంతోపాటు సాయంత్రం యాదగిరి, కర్ణాటక రాష్ట్రం యాదగిరిలో, రేపు గద్వాల వీటిలో పర్యటించి ఇక్కడ సమస్యలు తెలుసుకోవడం, దీన్ని కేంద్ర ప్రభుత్వానికి నివేదించడం, ఇది నీతి ఆయోగ్ ద్వారా చేపడుతున్న కార్యక్రమం.
అరే ముందర కూర్చున్నా ఎవరా బాబు?
నీతి ఆయోగ్ దీన్ని గుర్తించింది. నీతి ఆయోగ్ ద్వారా అనేక నిధులు వస్తున్నాయి వాళ్ళు. కనుక మీరు చూసే ప్రతి దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది వాళ్ళు. స్కూల్స్ కానీ, మధ్యాహ్న భోజన పథకాన్ని కానీ, పౌష్టికాహారం కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, పుట్టిన పిల్లలకు కూడా పౌష్టికాహారం పెట్టిన పిల్లలకు కానీ, హెల్త్ సెంటర్స్ కానీ, గ్రామీణ సడక్ కింద రోడ్లు కానీ, అంగన్వాడీ భవనాలు కానీ, వాటి ఇట్లా అన్ని రకాల ఇస్తున్న కేంద్ర ప్రభుత్వ నిధులు ఇక్కడ సాకారం అవుతున్నాయా లేవా, ఇక్కడ ఉపయోగపడుతున్నాయా లేవా, దాని వరకు సమస్యలు ఏంది, ఇంకా ఏం చేద్దామని చెప్పి ఇక్కడ క్షేత్రస్థాయిలో సూచనలు సలహాలు తీసుకోవడానికి, ఒక సమీక్ష చేయడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
ఫోన్ ఫ్లైట్ మోడ్ వేసుకొని కూడా తెలియదా? ఏమంటే కూడా తెలివి లేకుండా వస్తుంది. మీడియానా?
అంటే మీరు చూసి చాలా మంది చాలా ప్రాంతాలు ఇప్పుడు అంగన్వాడీ సెంటర్ చూస్తే మనం హెల్త్ సెంటరు, స్కూల్ కూడా విజిట్ చేయడం జరిగింది.
కొంచెం పెట్టి ఉండు, కట్ చేయకు దాన్ని, ఇట్లా పెట్టుకో, ఏం కాదు, దగ్గర పెట్టుకో.
అక్కడ వాళ్ళ సమస్యలు చెప్పారు, జరుగుతున్న విధానం చెప్పారు. కాబట్టి దీన్ని మరొకసారి ఇప్పుడు జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని మరింత ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు. అందరూ కూడా కష్టపడాల్సిన ధన్యవాదాలు.